గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇప్పటికే మనకి క్లారిటీ లేదు ఎవరికి, మన హిందువులకి. రకరకాల ఉపన్యాసాలు, రకరకాల ప్రసంగాలు, పోనీ పుస్తకాల్లో అయినా వివరంగా ఉంటుందేమో అని మన బడ్జెట్కి వచ్చిన ఏ పుస్తకం బస్ స్టాండ్లో కొనుక్కున్నాం అనుకోండి, ఆ బస్ స్టాండ్ పుస్తకాల్లో కూడా వేరే సొంత పైత్యాలు ఉంటాయి కానీ క్లారిటీ ఉండదు. మూలమైన వాల్మీకి రామాయణాన్ని ఎవరి ఇష్టానికి వాళ్ళు కల్పించి రాముడు మాంసం తిన్నాడని, ఆత్మహత్య చేసుకున్నాడని, అశ్వమేధ యాగంలో కౌశల్య గుర్రాలను చంపి చనిపోయిన గుర్రాలతో నగ్నంగా పడుకుందని ఇలాగ రకరకాలుగా ప్రసంగాలు చేశారు. రాముడికి బ్రహ్మహత్యలు వచ్చాయని కూడా ప్రసంగాలు చేశారు. ఈ ప్రసంగాలన్నీ కూడా ప్రముఖులే చేశారు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. వాటిని ఎలా అరికట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ శాస్త్ర ప్రమాణాలతో సహేతుకంగా నేను వీడియోస్ చేయడం జరిగింది. ఎంతోమంది ఆచార్యులతోటి, వేద పండితులతో కూడా వీడియోస్ చెప్పించారు. శ్రీమాన్ వెంకటాచాగంటి గారు లాంటి వేద పండితులు కూడా ఈ విషయాల గురించి వీడియోస్ చేసి ఖండించారు. ఆ విధంగా ఎలాగ హిందువులకి మంచి ఇలాంటి విషయాల గురించి అవగాహన కలిగించాలి, అలాగే ఇలాంటి పిచ్చి ప్రచారాల నుండి హిందువుల్ని అప్రమత్తులు చేయాలని మనం ఆలోచిస్తుంటే ఈ ఏఐ సాఫ్ట్వేర్ జనరేటర్ అనేది ఒకటి తయారైంది. ఇది వచ్చిన తర్వాత ప్రతివాడు ప్రవచనాలు చెప్పడం మొదలెట్టాడు. ప్రతివాడు ఏదో మొత్తము రామాయణంలో శ్లోకాలన్నీ కూడా నమిలి మింగేసినట్లుగా, భారతమంతా కూడా పుక్కలుంచి వేసినట్లుగా వాడు కనిపించాడు. వాయిస్ పెడతాడు. ఆ వాయిస్ కూడా ఏఐ జనరేటర్తో క్రియేట్ అయ్యే వాయిసే. మరి వీళ్ళ వాయిస్ బాగుంటుందో ఏంటో తెలీదు. ఫోటోలు చూపిస్తూ దారుణంగా ఫోటోలు ప్లే చేస్తూ అవన్నీ ఒక వీడియోలో చూపిస్తూ వెనక ఏఐ జనరేటర్ వాయిస్తే వస్తూ ఉంటుంది అనమాట. ఏదో ఆ బొమ్మలు అవన్నీ చూడడానికి బాగున్నాయి కదా, అట్రాక్టివ్గా ఏదో బాగా డిజిటలైజ్ చేసి అందంగా కనపడుతున్నాయని ఈ హిందువులు కూడా అలాంటి వీడియోస్ చూడడానికి అట్రాక్ట్ అయిపోయారు. శ్రీరామనవమి సందర్భంగా అప్లోడ్ చేసిన అలాంటి వీడియో ఒకటి నాకంట పడిందండి, నేను చూశాను. దానిలో రాముల వారిని విపరీతంగా కండలు తిరిగి ఏదో ఒక బ్రహ్మరాక్షసులు ఎలా ఉంటారు ఆ విధంగా చూపించి ఇంత మొహం కూడా కనిపించట్లేదు, మొత్తం అంతా శరీరం మొత్తం కూడా కండలే, మొలకి మాత్రం ఒక చిన్న గుడ్డ ఏదో చుట్టుకోనున్నట్లుగా చాలా జుగుప్సాకరంగా దారుణంగా పిల్లలు చూస్తే భయపడే విధంగా చిత్రీకరించారు. అంతేకాదు, రాముడు చనిపోయాడు, ఆంజనేయ స్వామికి చెప్పకుండా మోసం చేశాడు, అలాగే లక్ష్మణుడు చనిపోయాడు అనుకుంటూ ఇష్టం వచ్చినట్లు పైత్యపు కూతలన్నీ కూస్తూ ఒక రాముడు చనిపోయి ఇలాగ ఆ డెడ్ బాడీ శవం పడిపోయి ఉన్నట్లుగా ఆ చుట్టూ ఈ లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇతర అందరూ కూడా చేరి చూస్తున్నట్లుగా పెచ్చ పెచ్చ ఫోటోలన్నీ కూడా ఏఐ జనరేటర్ తోటి చిత్రీకరించి చూసేవాళ్ళు ప్రత్యేకంగా హిందువులు చాలా బాధపడిపోయే విధంగా వెనక నుండి ఏఐ వాయిస్ ఇస్తూ వీడియోస్ తయారు చేస్తున్నారు. కావాలంటే ఒకసారి స్క్రీన్ మీద ఈ ఫొటోస్ కూడా మీరు గమనించండి. అసలు ప్రామాణికమైన మూల శ్లోకాలు చెప్పకుండా, ప్రామాణికమైన మూల శ్లోకాలు స్క్రీన్ మీద చూపించకుండా, వాటికి మరలా సరైన అర్థము చెప్పకుండా ఇష్టం వచ్చినట్లుగా కథలల్లేస్తూ ఏఐ జనరేటర్లు ఇష్టం వచ్చినట్లుగా ఆ ఫోటోలు ఏవో రెడీ చేసి వాయిస్ ఇచ్చి కనబడకుండా ఇష్టం వచ్చినట్లుగా రామాయణం గురించి, భాగవతం గురించి, భారతం గురించి, భగవద్గీత గురించి కూడా అనండి. భగవద్గీత గురించి కూడా ఏఐ జనరేటర్ షార్ట్స్ అవి వస్తున్నాయి, యూట్యూబ్ షార్ట్స్ వస్తున్నాయి. కానీ దానికి భగవద్గీతకి ఏ సంబంధం లేదు, మూల శ్లోకం లేదు. భగవద్గీత అని ఏఐ జనరేటర్ తోటి చేసిన ఒక కృష్ణార్జునుల పిక్చర్స్ కనపడుతూ ఉంటాయి. వెనక నుండి ఏదో వాయిస్ వస్తూ ఉంటుంది. అసలు దానికి భగవద్గీత శ్లోకానికి సంబంధమే ఉండదు. భగవద్గీత చదవడం అలవాటు లేని మన హిందువులు ఇవన్నీ కూడా చేతిలో సెల్ ఫోన్ చూసి ఓహో ఇది భగవద్గీతలో చెప్పారు కాబోలు అనుకుంటున్నారు. దయచేసి హిందువులు ఇలాంటి ఏఐ జనరేటర్తో చూపిస్తూ ప్రదర్శిస్తూ తీసే వీడియోస్ పట్ల అప్రమత్తులయ్యి ఉండండి. అలాంటివి చూసి దయచేసి శాస్త్రాన్ని నిర్ధారించుకున్నారంటే పరమ మూర్ఖులు, అజ్ఞానులు అయిపోతారంతే. ఈ విధంగా ఎవరైతే రామాయణాన్ని కించపరుస్తూ, రాములు వారిని కించపరుస్తూ పిక్చర్స్ రెడీ చేసి ఈ సోషల్ మీడియాలో పెట్టి ఛానల్స్ నడుపుతారో వాళ్ళపైన ఖచ్చితంగా కేసులు వేసి చర్యలు తీసుకుంటాము. కోర్టుల చుట్టూ తిప్పించి 33 చెరువులు నీళ్లు తాగిస్తాం, జాగ్రత్త. వీళ్ళు చేసే ఈ పిచ్చి పనులు హిందూ సంఘాల మొత్తానికి పంపించి మొత్తాన్ని కలిపి అందరితోటి కేసు నమోదు చేపిస్తాం. దయచేసి ఇలాంటి పిచ్చ పిచ్చి మీకు నచ్చినట్లుగా చేతిలో సాఫ్ట్వేర్ ఉంది కదా, ల్యాప్టాప్ ముందుంది కదా అని ఇష్టం వచ్చినట్లుగా రామాయణాన్ని కించపరుస్తూ, భారతాన్ని కించపరుస్తూ, హిందువుల పురాణాలు ఇతిహాసాలను కించపరుస్తూ వీడియోస్ తీస్తే మర్యాదగా ఉండదు. మీకు అంత ఏఐ జనరేటర్ తోటి క్రియేట్ చేయడం ఇష్టమైతే క్రియేటర్స్ ఏదైనా కొత్త కొత్త మంచి మంచి కథలు, ఎడ్యుకేషన్కి సంబంధించినవి, ఏదో సామాజికపరమైన అంశాలు క్రియేట్ చేసుకొని చూపించుకోండి. దేవుడు ఏమైనా తేరగా దొరికాడా? మీ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు మీరు. రాముడు చనిపోయాడు అని చెప్పి ఒక రాముడి శవం ఫోటో కూడా వేసేసి మరీ చూపిస్తున్నారండి ఏఐ జనరేటర్లో. అది కూడా శ్రీరామనవమి పండుగ రోజున. ఎంత బాధపడతారండి చూసిన వాళ్ళు. నేను చెప్తున్నాను, ఒక్క ముస్లిమ్స్ క్రిస్టియానిటీలే కాదు, వాళ్ళతోటి ఎలాగో మనకు ఉంటాయి ఇవన్నీ కూడా, పోరాటాలు ఉంటాయి, ఆగేవి కాదు. కలికాలం నడుస్తుంది కాబట్టి ఆగేవి కాదు. కానీ హిందుత్వం ముసుగులో కూడా విపరీతమైన మురికి ప్రవహిస్తుంది. వాడు కనపడ్డు, తెర వెనక ఉంటాడు, వాడు మొహం చూపించుకోడు. పిక్చర్స్ ప్లే చేస్తూ ఏఐ జనరేటర్ తోటి చూపిస్తూ వాయిస్ ఇస్తూ వదులుతారు. వాడికే లక్షల కొద్ది వ్యూస్ వస్తున్నాయి. తెలిసి తెలియని ఎంతో మంది హిందువులు అవి పరమ ప్రామాణికం అనుకుంటున్నారు. ఆ ఫోటోలన్నీ చూసినప్పుడు, ఆ మాటలు వింటున్నప్పుడు ఎవరికైనా సరే మనసుకు నిజమనిపిస్తుంది కదండి, తెలిసి తెలియని అమాయకులకి. ఇలాగా మనుషులు కనపడకుండా ఏఐ జనరేటర్స్ తోటి ఏదో చిత్రీకరించి వాయిస్ ఇచ్చి ఎడాపెడా మన దేవీ దేవతలను, పురాణాలను, ఇతిహాసాలను కించపరుస్తూ కానీ వీడియోస్ చూసారంటే బాగా రిపోర్ట్లు కొట్టేయండి. అలాగే నా దృష్టికి కూడా తీసుకురండి, ఇతర హిందూ సంఘాల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళండి. వీళ్ళ వలన చాలా ప్రమాదము. ఈ రోజుల్లో ధార్మిక గ్రంథాలు చదివే వాళ్ళు చాలా తక్కువ. కూర్చొని నిదానంగా ధార్మిక గ్రంథాలు ముందు పెట్టుకొని ఒక పద్ధతి ప్రకారము ఒక నియమాలు పాటిస్తూ మూల శ్లోకాలు, దానికి తాత్పర్యము, దానికి అసలుకి లోతైన అర్థమేముంది, ఆచార్యుల భాష్యాలు ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించి వ్యాఖ్యానాల్లో ఏముంది, ఇవేమీ తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. చాలామంది హిందువులు యూట్యూబ్ వీడియోస్ మీద, సోషల్ మీడియాస్లో వచ్చే ఆధ్యాత్మిక వీడియోస్ ఏవైతే ఉన్నాయో, ఆధ్యాత్మిక ప్రసంగాలు ఏవైతే ఉన్నాయో వాటి మీదే ఆధారపడుతున్నారు. అలాంటి వాళ్ళని కొందరు ఆధ్యాత్మికవేత్తలను చెప్పుకునే వాళ్ళు కూడా తప్పుదారి పట్టించారు, రామాయణాన్ని వక్రీకరించారు. అలాగే ఏఐ జనరేటర్స్ తోటి పిక్చర్స్ అవన్నీ వీడియోస్ వేసి చూపిస్తూ వీళ్ళకి నచ్చిన కామెంటరీ వెనక చెబుతూ వీళ్ళు కూడా తప్పుదారి పట్టిస్తున్నారు. వీటిని నమ్మకండి.
ఘోరమైన కలి ప్రభావం కాకపోతే అన్ని ప్రమాదాలు హిందూ ధర్మం మీదనే, అన్ని వైపు నుండి ముప్పు హిందూ ధర్మం మీదనే. కాబట్టి ఈ విషయాలు నేను పబ్లిక్ దృష్టికి తీసుకొస్తున్నాను. హిందువుల మీద దాడి చేసే ఏదైనా క్రైస్తవులు లేకపోతే ముస్లిమ్సే కాదండి, ఈ విధంగా హిందుత్వం పేరుతోటి మభ్యపెట్టే హిందువులే అయినా కూడా వాళ్ళపైన, ఛానల్స్ పైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మీకు తెలియని విషయాలు, మీరు అధ్యయనం చేయని విషయాలు ఎలాగ ఏ జనరల్ చెప్తారు మీరు? తెలిసి తెలియని వాళ్ళు నిజమనుకోరా? డబ్బుల కోసం ఇంత గడ్డి తింటారా? ఇలాంటి వీడియోస్ మీకు ఏం కనిపించినా సరే దయచేసి నాకు ఆ లింక్ కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదంటే నాకు మెయిల్ చేయండి. వీటి మీద కూడా మనం గట్టిగా కౌంటర్ వీడియోలు వేయడము, యాక్షన్ తీసుకోవడము, అవసరమైతే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉందాం. మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. గీతా, రామాయణ, భారత భాగవతాది సద్గ్రంథాలను యథాతథంగా పరమ ప్రామాణికంగా హిందూ సమాజానికి అందించే ప్రయత్నం చేస్తుంది గోవింద సేవా ఛానల్. అలాగే ధర్మ విరుద్ధంగా, శాస్త్ర విరుద్ధంగా, లోపభూయిష్టమై ఉన్న కట్టుకథలు, నిత్య ప్రచారాలను కూడా ఇంతకంటే ఎక్కువగా గొంతెత్తి ఖండిస్తాం. కాబట్టి అందరూ కూడా ఇలాంటి విషయాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఛానల్కి సహకరించాల్సిందిగా ప్రార్థన. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.